University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
అయ్యయ్యో, ఏంటయ్య ఇది?
మందు ఎక్కువైందండి.
అవునా? మరి హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేశారు?
నేను జాయిన్ చేయటం ఏంటండి, ఈడే బార్ అనుకుని లోపలికి వెళ్ళిపోతున్నాడు.
ఓహో, సరే కానీ ఎముకల వార్డు ఎక్కడుంది?
రైట్ జరగగానే కనపడుద్ది.
Thank you రా.
రా చిట్రాజు రా.
సార్ ఎందుకు సార్ సడన్గా హాస్పిటల్కి రమ్మన్నారు?
రా రా. కుక్క కస్టమర్ని కన్నట్టు పీకేసిందయా.
కుక్క ఎలా ఉందండి?
కుక్క బాగానే ఉందయా, పేషెంట్ పోసినా బాగాలేదు.
పోలే,
ఎలా ఉంది?
మంచి టెండర్గా ఉంది.
నర్స్ కదా, పేషెంట్కి ఎలా ఉందని అడుగుతున్నాను. అవును చిట్రాజు, మీ తమ్ముడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడని చెప్పావు కదా,
అవును సార్.
మరి అయితే ఇంకే కదా, పనిలో పని ఆండు కూడా పలకరించేద్దాం.
లేని తమ్ముడిని ఎలా పలకరిస్తారో బాబు.
ఏంటి లేడా?
అంటే గృహలో లేడని అంటున్నానండి.
ఫోన్లే చూసొద్దాం. ఏ వార్డు?
ఏ వార్డు అంటే తమ్ముడు తమ్ముడు.
ఏంటి మీ తమ్ముడా?
అవునండి. మా తమ్ముడికి టెస్టులు చేశారు, ఇప్పుడు ఆపరేషన్ చేస్తారు కావచ్చు.
అయ్యయ్యో, నువ్వేం బాధపడక చిట్రాజు.
అవును చిట్రాజు, బాధపడు.
నువ్వెప్పుడు వచ్చారా?
నేనేగా దగ్గరుండి తమ్ముడికి టెస్టులన్నీ చేయించింది.
అమ్మ బోనాలు తల్లి, ఈ ఆపరేషన్ సక్సెస్ కావాలి.
అవ సార్, ఎందుకంటే ఇంకా 50,000 రూపాయలు బ్యాలెన్స్ కట్టాలి.
ఎందుకా? దానికోసం ఆపరేషన్ ఆపేస్తారా? ఇదిగో 50,000 తీసుకెళ్ళు.
Thanks అండి, వస్తాను.
నువ్వెక్కడికి వెళ్తున్నారా?
బిల్లు కట్టేసి కౌంటర్ దగ్గరే ఉంటాను.
అయితే ఓకే, అక్కడ మీట్ అవుతాను. హలో.
ఆ పేషెంట్ తాలూకు ఎవరు?
మా చిట్రాజు అండి.
ఓసారి పక్కొస్తారా? ఆ లేడీ టెర్రరిస్ట్కి నీకు ఏంట్రా సంబంధం?
టెర్రరిస్టా?
అవును, ఆమె ఎన్కౌంటర్లో మిస్ అయింది, అందుకే ఈ హాస్పిటల్లో అడ్మిట్ అయింది.
ఆవిడికి నాకు ఎలాంటి సంబంధం లేదండి. మా బాసుని తప్పించుకో నాకు అబద్ధం ఆడారంతే.
మరి నన్ను తప్పించుకోవడానికి ఏం చేస్తావరా?
ఈ అమౌంట్ ఇప్పిస్తాను మీకు. ఆ కౌంటర్ దగ్గర జూలో పుల్లు పుట్టేసి వాళ్ళ ఫేస్ వేసుకుని ఒకడు ఉంటాడు, వాడిని అడిగి 10,000 తీసుకోండి.
ఇస్తాడా?
ఇవ్వకపోతే కౌంటర్ దగ్గర ఎన్కౌంటర్ చేసేయండి, పెస్టల్ ఉంది కదా. రే అమౌంట్ ఇది?
ఆ ఎస్ఐకి బదిలించి నేను పత్తిసుకున్నాను, మిగతా బ్యాలెన్స్ ఇదిగో.
అమ్మరి నువ్వా?
అవునండి.
మీ తమ్ముడు తాడిగాడేడి? నువ్వు వచ్చావా? ఏ ఫేసురా? ఆ పక్కనే చిన్నపిల్లల వార్డు ఉందా, అలా వెళ్ళకో.
అక్కడి నుంచి వస్తున్నాం బావా.
ఏ మీ అక్క నువ్వు గల చిన్నపిల్లల కిడ్నీలు అమ్మేసుకుంటున్నారా?
చిచి
మరి దేనికి వచ్చారు?
దీనికి నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ రెడీ చేసుకో. పదరా తమ్ముడు.
పదక్క.
అమెరికా సీన్ గారు, అమెరికా సీన్ గారు, ఏంటండి ఫేషియల్ చేసుకుంటున్నారా?
షేవ్ చేసుకుంటున్నాను.
మొహం చూస్తే అలా కనిపించట్లేదే.
అంత గట్టిగా అరిచావు, ఏంటి సంగతి?
మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటది?
ప్రేమిస్తున్నానండి.
వాట్, నన్నా?
చిచి, మిమ్మల్ని కాదు, ఇంట్లో పనమ్మాయిని.
ఓహో, పని మంచినా?
ఏదో నా రేంజ్ కల్లా సెట్ చేసుకున్నాను.
డ్రైవర్ ఏంటి లవ్ స్టోరీ బాగానే మెయింటైన్ చేస్తున్నావురా.
ఏ డ్రైవర్లు అయితే ప్రేమించరా? వాళ్ళకి పిల్లలు రారా?
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడి మా పెళ్లి చేయండి. మాకు పుట్టబోయే పిల్లోడికి మీ పేరే పెట్టుకుంటాం.
ఆహా, యజమాని అంటే నీకు ఎంత ప్రేమరా.
మీ ఉప్పు కారం మసాలా తిని బతికినండి, ఆ మాత్రం విశ్వాసం లేకపోతే ఎలా అండి?
సరే, మా పెళ్లి కన్నా ముందు మీ పెళ్లి జరిపిస్తాను. రేపే మన ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం. మీ పెళ్లికి ముహూర్తం అక్కడే ఫిక్స్ చేద్దాం.
మీరు దేవుడండి, ఉంచుకోండి.
ఛా!
ఇదే నీ కాంతం నివసించే అంతఃపురం.
అంత ఎటకారం వద్దులేండి, ఇల్లు చిన్నదేనా, నా కాంత హృదయం మాత్రం చాలా విశాలమైనది.
ఎవరు కావాలండి?
మీరు పేరెంటా?
రెంటా? రెంట్ కట్టడానికి ఇది అద్దిల్లు కాదు, సొంత ఇల్లు.
కాంతం తండ్రి మీరేనా?
అవును నేనే. అయితే ఏంటి?
మీ కాంతం మా హౌస్ కీప్ చేస్తుంటుంది.
ఏం కూసావరా నా కూతురు నీ కీపా?
అయ్యో ఆగండి ఆగండి, మీ అమ్మాయి మా ఇంట్లో పని మనిషి అని చెప్తున్నాను.
మీ వస్తున్న విషయం మీ కాంతం చెప్పలేదండి.
ఆయన చెప్పలేదండి, నాకు చెప్పింది. రండి బాబు రండి.
I'm Srinivas from America.
Rangabapuram Rajahmundry.
మా డ్రైవర్. నెలకు 10,000 జీతం, త్వరలోనే సొంతంగా కారు కూడా కొనుక్కుందాం అనుకుంటున్నాడు.
ట్రావెల్స్ పెట్టుకునే ఆలోచన కూడా ఉంది.
ఇంతకీ ఇవన్నీ మాకెందుకు చెప్తున్నట్టు?
ఎందుకంటే
హలో, అలాగేనండి. రాజారావు గారు అర్జెంట్గా ఆఫీస్కి రమ్మంటున్నారు, నేను వెళ్ళాలి.
అయితే వెళ్ళు, నీ మ్యాచ్ ఫిక్సింగ్ సంగతి నేను చూసుకుని వస్తాను.
కట్నం ఇస్తారేమో, ఫ్రీ అని చెప్పండి. చేతికి మాత్రం బ్రాసెట్ పెట్టమని చెప్పండి. ఉంటానండి, మిగిలిన విషయం మా సార్ మాట్లాడతారు.
అవును, మా రంగబాబు మీ అమ్మాయి కాంతాన్ని ప్రేమించట, తన్నే పెళ్లి చేసుకుంటాట. వాడు మీ అమ్మాయిని ఎక్కడ లేపుకెళ్ళిపోతాడని భయమేసి నేనే మాట్లాడడానికి వచ్చా పెద్ద మనిషిగా.
ఒకసారి లోపలికి రండి బాబు, మాట్లాడుకుందాం.
షూర్.
ఈ అవతార్ గాడు అక్కడ ఏం మాట్లాడుతున్నాడో ఏంటో, టెన్షన్గా ఉంది. ఏంట్రా ఈ సీన్ గాడు ఇంకా రాలేదు?
నేను కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నానండి.
ఏ నీ దగ్గర కూడానా?
మళ్ళీ ఇస్తానని చెప్పి నా దగ్గర 200 తీసుకున్నాడు.
రంగబాబు
మీరెప్పుడు వచ్చారు?
చాలాసేపు అయింది, శోష వచ్చి పడిపోయి ఇప్పుడే లేచాను.
ఉండండి లాగుతాను. మనిషి లోపల ఇరుక్కుపోయాడు, ఇంట్లో ఎవరు లేరా? ఏంటంటే డబ్బులు బుల్డోజర్ ఏదైనా గుద్దిందా?
ఆల్మోస్ట్ అలాంటిదే, ఆ బండది కుమ్మేసింది.
పంపతీసి కట్నంగా అడిగారా?
లేదు, నీ లవర్కి ఆల్రెడీ పెళ్ళైపోయింది.
పెళ్ళైపోయిందా?
అవును, హస్బెండ్ దుబాయ్లో కార్పెంటర్.
ఏ వాడికి?
కార్పెంటర్ కాదే, కార్పెంటర్, వడ్రంగి మేస్త్రి. అక్కడికి వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించేస్తాను నన్ను.
మరి ఒప్పుకున్నారా?
ఒప్పుకోవడం ఏంటి, తరిమి తరిమి కొట్టారా.
ఎంత పని చేస్తుంది, నన్ను నవ్వించి కవ్వించి ప్రేమించినట్టు నటించి ఎంత మోసం చేస్తుందా? ఉండండి, దాన్ని ఇప్పుడే కారు కడిగినట్టు కడిగేస్తాను.
రంగబాబు రంగబాబు రంగబాబు, అది కదా నడవలేకపోతున్నా, నా గద్దకి డ్రాప్ చేయి.
నన్ను ఆపకండి, నన్ను ఆపకండి. అసలే లవ్ పెళ్ళే బాధపడుతున్న మధ్యలో మీ కూడా వింటండి, పోండి.
ఆమా.
కాంతం, అసలు నువ్వేం చేసావు తెలుసా?
ఇప్పుడు పక్క సర్దాను, దీనికి ముందు ఉప్మా చేశాను, అంతకు ముందు స్నానం చేశాను.
కాదు, ఈ స్వచ్ఛమైన ప్రేమికుడిని మోసం చేశావు. నీకు పెళ్ళైందని నిజం దాచేసి నా హృదయంతో సైనా నెహ్వాల్లో బ్యాడ్మింటన్ ఆడుకున్నావు.
నాకు పెళ్ళైందా?
వద్దు సూర్యకాంతం, నటించుకో. నీకు పెళ్ళైందని నీ మొగుడు దుబాయ్లో వడ్రంగి వేస్తే నాకెందుకు చెప్పలేదు? ఓహో, చెప్తే నీ మొగుడుతో ఫ్రీగా సోఫా సెట్లు డబుల్ కాట్ మంచాలు చేయించుకుంటాను భయం, అవునా? నీకు పెళ్లి కాలేదని నువ్వే నా మిస్సెస్ అని ఎన్నో కలలు కన్నాను. ఇప్పుడు నా పరిస్థితి పెట్రోల్ లేని కార్లాగా, పంచర్ అయిన టైర్లాగా అయిపోయింది. సర్లే, ఇంతకు నీకు ఎంతమంది పిల్లలు?
నిన్నసలు
ఐదుగురా? ఫాస్ట్గానే కనీసం చూడడానికి మాత్రం పిల్లలు తెల్లా ఉండవు. ఫోన్లే, జీతం రాగానే నీ పిల్లలకి బట్టలు బిస్కెట్లు కొని పెడతాను. ఉంటాను.
అమ్మాయి గారు, ఆ అమెరికా ఆయన మా ఇంటికి వచ్చి ఆ డ్రైవర్కి నాకు పెళ్లి చేయమని అడిగాడంట. దాంతో మా అమ్మ బాబు కోపం వచ్చి ఆయన చితక్కొట్టేశారు.
మీ వెళ్ళింది మీ ఇంటికా?
అవును, నేనే.
మీ ఇద్దరిలో పని మనిషి ఎవరు? మరి నువ్వు?
మా అమ్మాయి గారు మణిమాల.
ఈరోజు అమావాస్య నీలకంఠం చావుకి ముహూర్తం ఫిక్స్ చేశాను.
తెలుసు. నా మెడికల్ సైన్స్ నాలెడ్జ్తో ఏమన్నా చేయమంటారా?
మెడికల్ షాప్ స్పెల్లింగే తెలీదు, మెడికల్ సైన్స్ గురించి మాట్లాడతావేటి?
పోనీ మెకానిక్ ఏమన్నా చేయమంటారా?
ఇప్పుడు లైన్లోకి వచ్చావు. స్కార్పియో బ్రేకులు తీసేయి.
అది మనకి రెంచితో పెట్టిన విద్య.
నీలకంఠం రోజు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు. ఈ రోజు కూడా వెళ్తాడు, కానీ తిరిగి రాడు. ఆ డెడ్ బాడీ దగ్గరికి మనం వెళ్తాం. నీ పని మీద నువ్వు ఉండు.
ఓకే.
చిట్రాజు గారండి, డాక్టర్ గారు ఎక్కడండి?
ఏ ఆడి ఇంటికి వెళ్ళాడు రా, నువ్వు ఇంట్లోకి వెళ్ళు.
అలాగే అలాగే.
ఎరా అయిపోయిందా?
ఏంటి అయ్యేది? వెంటనే తీసేయడానికి ఏమన్నా ఒంటి మీద బట్టల బ్రేకులు
నీకు కాము తక్కువ, కామెడీ ఎక్కువ.
తీసేశాను. ఇంకా ఆడెంత గట్టిగా నొక్కినా బ్రేకులు పడవు.
Very good. ఇప్పుడు నువ్వు సైడ్ అయిపో, చచ్చిపోయాక చిన్నదినానికి వచ్చి భోంచేసి వెళ్ళిపో. వెళ్ళు. అప్పుడే వచ్చేటి?
అటు చూడు.
ఏంట్రా ఎలా వచ్చారు? నా అడ్రస్ ఎలా తెలిసింది?
అడ్రస్ ఏంటి బావా? నీ వేసే ప్రతి అడుగు మాకు తెలుసు.
అయితే ఇప్పుడు దాకా నేను నిన్న అడుగులేసానో చెప్పు. మీ అక్కని షేర్ ఆటో తిప్పినట్టు తిప్పుతున్నావు ఎలా?
ఏయ్, నా పేమెంటు
ఆ పని మీద ఉన్నానే, ఇస్తాను. నా పాలెట మొబైల్ బిల్లా తయారయ్యో.
తిట్టకు.
ఏ చెప్పిస్తావా?
అవును, నేనే గనక పతివ్రతనైతే.
నువ్వు పతివ్రత అయితే నీతోనే కాపురం చేతును కదే.
అదక్క, ఇంకా టైం ఉంది కదా, మళ్ళీ వద్దాం.
ఎలాండే. ఒరేయ్, నువ్వు ఇంకెక్కడున్నావంటే వాళ్ళతో వెళ్ళిపోవచ్చు కదా, ఛార్జీలు కలిసి వస్తాయి. ఎలా ఆఫీస్కి వెళ్తున్నట్టున్నారు.
అలాగే అలాగే అలాగే.
కాదురా, శ్మశానానికి వెళ్తున్నాను.
Okay sir, happy journey.
నీకు విషయం చెప్పనా? నువ్వు కూడా నాతో పాటు వస్తావు.
చెప్పండి. కుదరదు సార్, కోర్టులో మర్డర్ కేసు వాదించాలి.
నువ్వు అబద్ధం చెప్తున్నావు.
లేదు సార్, నిజంగానే వాదించాలి.
ఇవాళ ఆదివారం.
సార్ ఎందుకన్నా మంచిది, 40లో పోనీయండి.
నీ ముసలోడేంటి స్పీడ్ తోలడని ఉద్దేశమా? చూడు ఇప్పుడు ఎలా వెళ్తాను.
సార్ నాన్నగారు రోడ్ చూడండి. ఓ నీ అబ్బా, నువ్వు ఇంకెంతసేపు నమ్మరా సార్? 60
ఏ కాంతా,
సార్? అయ్యి బాబు సార్, 100 దాటేశారు. మీ ఏజ్ కూడా దాటేశారు. స్పీడ్కి ఏజ్తో పని లేదని నిరూపించారు. ఇంకా మీరు నార్మల్ స్పీడ్కి వచ్చేయండి సార్.
నో, రోడ్డుకి స్పీడ్ బ్రేకర్స్ ఉండగా నా కారు కొండవు చిట్రాజు.
నాకు తెలుసురా సార్. అమ్మ సార్,
పొద్దున్నే తాగేసుంటాడు దొంగ సచ్చినోడు.
చిట్రాజు బ్రేకులు పట్టలేదే, ఎలా తెలుసు?
నాకు ఎప్పుడో తెలుసు సార్. ఇంత స్పీడ్ వెళ్తుంటే బ్రేక్లు ఎలా పడతా?
మరి ఇప్పుడు ఏం చేయాలి?
రోడ్డు ఎచ్చినే పోనీ, నేను దూకేస్తాను, మీరు ఆఫీస్కి పోండి.
ఎందుకు మరి నేను?
ఏమిటి కార్లు వీడికి ఎదురు రావద్దు.
చిట్రాజు, ఇదంతా నీ వల్ల జరిగింది.
కొంప తీసి కనిపెట్టేశాడా? నేను కాదు సార్, ఆ డాక్టరు.
అదేటా నువ్వు నన్ను కాపాడా క్రెడిట్ ఆడికిస్తావేంటి?
ఓ
చిట్రాజు, నువ్వు నా ప్రాణం కాపాడిన దేవుడి, నాకు పునర్ధర్మ ప్రసాదించిన పరమాత్ముడి. ఈ రోజు నుంచి నీ జీతం పెంచుతున్నాడు.
Thanks అండి.
పోన్లే, ప్లాన్ వేసినందుకు కొంచెం అన్న వర్కౌట్ అయింది.
హాయ్ ఆంటీ.
ఏంటి?
ఈరోజు స్పెషల్ డిష్లు ఏమైనా ఉన్నాయా?
లేదండి, అన్ని పింగాణి డిష్లే.
You silly, నేననేది నా కోసం స్పెషల్ డిష్లు ఏమైనా చేశారా అని. ఎనీహౌ, మణిమాలని కూడా పిలవండి ఆంటీ.
రాదు.
నేను పిలుస్తున్నానని చెప్పండి.
అస్సలు రాదు.
ఓహో, సిగ్గనుకుంటా. ఆంటీ, ఈ రోజుల్లో కూడా అమ్మాయిలు సిగ్గులు మొగలు రగులు అని కూర్చుంటే ఎలా ఆంటీ? నాతో పాటు లంచ్ చేస్తే మణిమాలకి టేబుల్ మేనర్స్ తెలుస్తుంది.
మేనర్స్ తెలిస్తే చాలు, టేబుల్ మేనర్స్, వెజిటబుల్ మేనర్స్ ఇవేం తెలియక్కర్లేదు.
రద్దు.
రాను సార్, రాను సార్, రాను, వదిలేయండి సార్.
రా రమ్మంటుంటే
ఏయ్ అంకుల్ రమ్మంటుంటే వెళ్ళొచ్చు కదా.
కరెక్ట్గా చెప్పావు.
Thanks. ఇంతకీ ఎక్కడికి అంకుల్?
ఇక్కడికే అందరం కలిసి సరదాగా భోంచేద్దారని.
What, after all driver మనతో కలిసి భోజనం చేస్తారా?
ఏ మీకు ఇష్టం లేదా?
లేదు.
అయితే ఒక పని చేయండి, మీరు ఎక్కడ బయటికి వెళ్ళి మెస్లో భోంచేయండి, మేము ఇక్కడ భోంచేస్తాం.
అయ్య బాబోయ్, భయమేస్తుంది. ఈయన మెస్సులు భోంచేయటం ఏంటండి? నేనే నా రూమ్కి వెళ్ళి చేస్తాను. కొంచెం ప్లేట్లో అన్నం, నాటుకోడి ఎగురు, ఆ చేతితో చేపల పులుసు చేసి నా రూమ్ పంపించండి.
లేదు, అలా జరగడానికి ఏం లేదు. నువ్వు మాతోనే సరదాగా కలిసి భోంచేస్తున్నావు.
I'm not going to accept this. నేను ఒప్పుకోనంతే.
మీరు మరీ పాత్రలో లీనమైపోతున్నారు అల్లుడు గారు. బాబు ఎక్కువ తీసుకుంటాడు అనుకుంటున్నారా? అబ్బే లైట్ గా తీసుకుంటాడు అంతే.
వద్దు వద్దు
ఊకో. అబ్బే మీరు ఉండండి, నువ్వు కూకో బాబు.
వద్దు.
రామ్మా, దగ్గరుండి వడ్డించు.
Well said aunty.
నువ్వు తప్పుకోవయ్యా.
భోజనం కావాలంటే ఇక్కడ ఉండు, ఉద్యోగం కావాలంటే బయటికి పో.
అతనికి భయపడతావు బాబు, రా భోంచేద్దారు రా.
చెప్పినట్టు వినలేదంటే నేను ఇక్కడి నుంచి పంపించేస్తా.
అంత పని చేయకండి. ఫుడ్ లేకుండా బతకలను కానీ మిమ్మల్ని చూడకుండా ఒక క్షణం కూడా ఉండలేను.